హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారా ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంక ఈ బ్లాగ్ కంటిన్యూషన్ వచ్చేసి లాస్ట్ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ బ్లాగ్. ఇంకా దీని కంటిన్యూషన్ బ్లాగ్స్ 2నో 3నో ఉన్నాయి, కంటిన్యూ అవుతూ ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పండి. ఇంక ఈ బ్లాగ్ వచ్చేసి మేము బెలూన్ కేవ్స్కి వెళ్ళామని చెప్పాను కదా, పిల్లలు అందరం ఆడపడుచు వాళ్ళం కలిసి పిల్లల్ని తీసుకొని వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ బ్లాగ్లో కంటిన్యూషన్ బ్లాగ్ ఇది. ఇంకా మేము కేవ్స్ లోపల ఎలా ఉన్నాము, చేసాము, తిరిగాము, ఏమేమి చూసాము అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఇంకా దాని కంటిన్యూషన్ వచ్చేసి ఇది కేవ్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఉయ్యాలలు ఇవన్నీ ఉన్నాయి ఆడుకోవడానికి, మంచిగా పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పాను కదా. ఇంకా మేము కేవ్స్ నుంచి బయటకు వచ్చి దగ్గర దగ్గర 12:30 1 ఆ టైంలో అయితే కనుక బయటకు అయితే వచ్చేసాము కేవ్స్ నుంచి. కేవ్స్లోనే దగ్గర దగ్గర 2 అవర్స్ వరకు, 2-2.5 అవర్ అయితే టైం పట్టింది తిరిగి చూసేసరికి మేము. ఇంకా తర్వాత 1 ఆ టైంకి బయటకు వచ్చాము. ఇంకా బయటకు వచ్చేసరికి అసలు ఫుల్ ఎండలండి. ఎంత ఎండలు ఉన్నాయంటే అంత మిట్ట మధ్యాహ్నం అనమాట. ఇంకా ఆ మధ్యాహ్నంలోనే మా పిల్లలైతే కనుక అక్కడ ఉయ్యాలలు, జారుడు బండలు అంటే పిల్లలు ప్లే గ్రౌండ్ లాగా చాలా బాగుంది. అంటే చుట్టూ పొలాలే, కానీ పొలాల మధ్యలో ఇది ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు కానీ, జారుబండలు, ప్లస్ చెట్లు ఉన్నాయి చల్లగా. ఇంకా చెట్లు ఉండేదాన్ని చల్లగా అంత ఎండ అనేది కనిపించలేదన్నమాట. అంటే మేము చెట్ల కింద కూర్చొని ఉంటే ఇంకా పిల్లలు వెళ్ళి ఉయ్యాలలు ఊగడం ఇలా చేస్తూ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే తర్వాత నేను కూడా వెళ్ళాను ఉయ్యాలలు ఊగ. ఎన్నో రోజులైందండి, చాలా రోజులైంది ఉయ్యాలంటే గుర్తొచ్చి. ఉయ్యాలంటే ఎంతమంది గుర్తుంటుంది చెప్పండి. ఉగాది రోజు ఖచ్చితంగా, అంటే ఉగాది పండగ రోజు ఖచ్చితంగా ఉయ్యాలనేది ఊగాలి అని అంటారు పెద్దలైతే. నాకైతే నాకు గుర్తొచ్చినంత వరకు, అంటే నేను పెద్దదాన్ని అయినంత వరకు నేనైతే కనుక ఊర్లలో ఉగాది పండగ వచ్చిందంటే కనుక చెట్లకి ఉయ్యాల కట్టేసి ఉయ్యాలలో ఊగేవాళ్ళం. అదొక సరదాగా అనమాట ఆ రోజు. అంటే ఉయ్యాల, తొక్కుడు ఉయ్యాల అంటే ఇద్దరిద్దరు కలిసి ఊగేవాళ్ళు, చాలా బాగా ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు నేను నాకు గుర్తొచ్చినంత వరకు అయితే నేను ఇంట్లో కూడా ఉగాది పండగ వచ్చిందంటే ఉయ్యాల ఊగాలి అంటారు అనేది చీరతో కట్టుకొని ఊగేదాన్ని. నాకు చాలా బాగా గుర్తు అదైతే గిన పెద్ద పిల్లనైనా సరే, అంటే మా అమ్మ ఏమనేది కాదు, సరే ఊగు అనేదాన్ని. అట్లా ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ కూడా నాకు ఆ చీరతో కట్టుకొని ఉయ్యాల్లో సోఫాలో ఊగుతూ ఉంటే కింద పడ్డాను కూడా మా ఇంట్లో ఒకసారి నేను. సో అదైతే అవి గుర్తుకొచ్చాయి. ఇంకా అలా ఇక్కడైతే కానీ ఈ ఉయ్యాలు చూసి అదే గుర్తొచ్చింది. ప్రతి పండక్కి ఉగాదికి ఉయ్యాలు ఊగేవాళ్ళకు మీరు ఎంతమంది ఊగారని మా ఆడపడుచులు నేను అడుగుతూ ఉన్నాను. ఏమో వదిన మేమైతే ఏం ఊగలేదు అని చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా ఇక్కడైతే కనుక చిన్న పెద్ద తేడా లేకోకుండా ఆ రోజు అయితే మస్తు ఎంజాయ్ చేశారు.
అందరూ ఆడపడుచు వాళ్ళు, మా ఆఖరికి మా అత్తమ్మ కూడా ఉయ్యాల ఊగిందనమాట. అసలు మా అత్త అయితే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉయ్యాల నుంచి లేయలేదు, ఊపుతూనే మనమంతా ఊపుతూ ఉంటే, మనవడు ఊపుతూ ఉంటే ఆమె ఊపుతూ ఉండేది మనవరాలను కూర్చోబెట్టుకొని. ఇంకా ఇక్కడ మా ఆడపడుచులు చూసారా, ఈమె చిన్నామ, ఇంక వాళ్ళ బావ ఆట పట్టిస్తూ ఉన్నాడు. ఆమెను ఎక్కువ స్పీడ్గా ఊపుతూ ఉన్నాడు అనమాట. వద్దు బావ అని ఆ పిల్ల ఊగాలి ఊగాలి నువ్వు అనేసి ఆయన ఇంకా వాళ్ళ అయిన తర్వాత ఇంకా వీళ్ళ మరదళ్ళంతా వాళ్ళ బావను ఊపడానికి ట్రై చేస్తూ ఉన్నారు. నువ్వు ఊదురా, మమ్మల్ని ఊపావు కదా మేము అంటే అదొక సరదాగా అన్నమాట ఆట పట్టిస్తూ ఉన్నారు అందరు కలుసుకొని. ఆయన ఊపండి అని ఆయన అటు ఇటు కూర్చొని ఉన్నారు. అంటే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు పెద్దలు అందరూ అండి. ఎంత మంచిగా అంటే పిల్లలకి కూడా సమ్మర్ హాలిడేస్ కాబట్టి వాళ్ళని ఇంట్లోనే ఉంచేస్తే అదొక బోర్ ఫీల్ అవుతారు కదా.
ఆగండి.
సో ఇదైతే నాకు మంచిగా అనిపించింది.
ఏ బిడ్డ!
బాగా పట్టుకున్నాను కదా నేను అంటుంది.
అబ్బా తల్లి, నీ కూతురు ఆడినేసు. మా అది కొట్టుకొని జాగ్రత్త మీరు.
వద్దులే, నడుములో కొట్టుకుంటాది.
పని చేసుకునే వాళ్ళు ఇబ్బంది.
ఇంక రారే, మీకు చాలు కాలేదేమో.
చూడు బిట్టయ్య, చూడు, చూడవా? అదిగో అది కొట్టుకుంటే ఇసుక ఎక్కువ పోయాల.
నిండా పోయాల.
బిట్టు చూడవా?
మీరు పట్టుకోవా అంటుంది.
వద్దు, నువ్వు వద్దు.
బోరు ఫీల్ కాకోకుండా ఇలా హాలిడేస్లో కానీ ఎప్పుడు వీలుంటే అప్పుడు పిల్లల్ని అవుటింగ్ తీసుకెళ్తే చాలా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇంకా మేమైతే గిన ఫస్ట్ టైం ఇలా వెళ్ళడం అనేది, మ్యాక్సిమం ఎప్పుడు వెళ్ళలేదు. అంటే ఎప్పుడు హాస్టల్లోనే ఉన్నాం చదువుకుంటూ, ప్లస్ అమ్మ వాళ్ళ దగ్గరికి హాలిడేస్లో వచ్చినా ఇంట్లోనే ఉండేవాళ్ళం, ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదనమాట ఇలా ఫ్యామిలీ అంతా కలిసి. సో అందువల్ల నాకైతే చాలా మంచిగా, నేను కూడా ఫస్ట్ టైమే అండి ఇలా వెళ్ళడం అందరితో కలిసి. అంటే పెళ్ళయింది కానీ పెద్దగా నేను ఊర్లో ఉండింది లేదు, ఎక్కువ ఇక్కడే ఉన్నాను సిటీలోనే. పెళ్ళైన వెంటనే వచ్చేసాము హైదరాబాద్కి, అక్కడే ఉండిపోయాము. ఇంకా ఎప్పుడైనా ఫెస్టివల్స్కి, ఏమైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇలాంటివి మెయిన్ మెయిన్ ఉంటాయి కదా ఫంక్షన్స్, అలాంటి వాటికి మాత్రమే ఊరు వెళ్ళే వాళ్ళం అనమాట. అలా అందరం కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అని ప్లాన్ లేదు. ప్లస్ ఆ రోజు ఏంటో సడన్గా అలా కుదిరిందనమాట. ఇంక వాళ్ళు వెళ్తున్నారు, నేను అప్పుడే వెళ్ళడము, రావద్దు అని పిలవడము, నేను వెళ్ళడం చాలా మంచిగా అనిపించింది నాకైతే. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది ఆ రోజు అయితే. కానీ ఆ పాప కూడా ఎప్పటికీ పెద్దగా, ఎందుకంటే పాప పుట్టిన తర్వాత లాక్డౌన్ వచ్చేసింది. దగ్గర దగ్గర 4 ఇయర్స్ లాక్డౌన్. 4 ఇయర్స్ తర్వాత స్కూల్స్ ఓపెన్ అయ్యాయి, స్కూల్కి పంపించేసాము. తర్వాత 1 ఇయర్ స్కూల్ వెళ్ళిన తర్వాత నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ అలా ఉండడం వల్ల మేము కూడా పాపని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఆ పాపని ఎక్కడ చూపించలేదు. మ్యాక్సిమం ఇంటి దగ్గర అక్కడ ఎక్కడైనా పార్కులు ఉంటాయి కదా, వాటికి మాత్రమే తీసుకెళ్ళే వాళ్ళం. సో అందువల్ల పాప కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసింది. ఇంకా మేమైతే కనుక ఇక్కడ అంత కేవ్స్ అవన్నీ, ఇంకా ఉయ్యాలలు అన్నీ, జారుడు బండలు అన్నీ ఎంజాయ్ చేసిన తర్వాత అక్కడికే 2 అయిపోయింది, 1:30 2 అయిపోయింది. ఇంకా ఆకలి అవుతుంది అంటుండ్రు అప్పటికే పిల్లలు. ఇంకా వెళ్దామనేసి బయలుదేరేసి వచ్చాము, రిటర్న్ వచ్చాము. ఇంకా ఎక్కడైనా చుట్టూ వచ్చే దారిలో పొలాలు, ఊర్లు ఇలా ఉన్నాయి కాబట్టి ఎక్కడన్నా చెట్ల కింద కూర్చొని తిందాం మంచిగా అనిపించి అని ఇంకా అలాగే వచ్చామన్నమాట. అది కాక ఇస్తర్లు కొనుక్కోవడం మర్చిపోయినాం, ప్లస్ వాటర్ లేదు. అక్కడే బిందె తీసుకెళ్ళాము. అంటే నేను ఫుడ్ ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వెళ్ళామని చెప్పాను కదా, అన్నం, పప్పు, రసము, మజ్జిగ ఇలా అన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. సో అది ఒక బెనిఫిట్ అనమాట పిల్లలకంటే. బయట అంతసేపు ఉండాలన్నా చాలా ఇదిగా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఎండలకి ఆకలి అవుతుంది, ప్లస్ వాటర్ ఎంతసేపు అని వాటర్. అందుకు ఇదైతే కనుక చాలా మంచిగా అనిపించింది. ఫుడ్ తీసుకోవడం వెళ్ళడం వల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఇక్కడైతే కనుక ఒక విలేజ్ దగ్గర ఆగి స్కూల్స్ ఇంకా ఎట్లా సమ్మర్ హాలిడేస్ కదా, అది ఏదో విలేజ్ హై స్కూల్ అనమాట. ఓపెన్లోనే ఉన్నింది, అంటే గేట్ ఓపెన్లో ఉంది, మొత్తం క్లోజ్లోనే ఉన్నింది. ఇంకా చల్లగా చెట్ల కింద బాగా ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు ఉండరు కదా అనేసి మేమైతే ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా వాటర్ మధ్యలో ఫిల్టర్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ పట్టించేసుకొని బిందె నిండా, బిందె ఎంత 50 రూపీస్ ఏమో ఛార్జ్ చేశాడు. అదేదో అక్కడే బెలూన్ కేవ్స్ దగ్గర వాటర్, కూల్ వాటర్ ఉన్నాయి, అవి పట్టుకొచ్చుకుందాం కదా అంటే వాళ్ళు ఫుల్ బిందె పట్టుకుంటే ఏమంటారో ఏమో అనేసి మేము అలాగే వచ్చేసామన్నమాట. ఇంకా ఒక దగ్గర వాటర్ ప్లాంట్ దగ్గర ఆగి వాటర్ పట్టుకొని వచ్చేసాము. ఇంకా ఫుడ్ ఇవంతా తినేసరికి దగ్గర 3:30 అయింది అక్కడే. ఇంకా అప్పటికే పిల్లలు చాలా బాగున్నారండి, అసలు ఆకలి ఆకలి అన్నారు అక్కడే కేవ్స్ దగ్గర. తిందాం తిందామని మా అన్నయ్య ఎక్కడన్నా చెట్లు దొరికితే అక్కడ ఆగుదాం ఆగుదాం ఆగుదామని 3 చేసేసాడనమాట. చూసుకుంటూ వచ్చేసరికి ఇంకా ఇలా కాదనేసి స్కూల్ ఉంటే ఆ స్కూల్లో దిగేసి ఇంకా అందరం అయితే ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. ఆ ఆకలికి ఏదైనా కానివ్వండి, ఆకలి ముందర పచ్చడి అన్నం కూడా పరమాన్నంలా కనిపిస్తుంది అంటారు కదా, ఏదో అంటారు చూడు, అట్లా ఆ ఆకలికి అయిందనం అందరూ మంచిగా తిన్నారు. ఫుడ్ అయితే కనుక మొత్తం చేసుకొని వెళ్ళింది, అది ఖాళీ అయిపోయింది. అంటే పికిలు పప్పు ఇదే అనమాట. కానీ పిల్లలకి ఆకలి అయిందన ఆకలికి మంచిగా తినేసారన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా ఎమ్మటెమ్మటిగా. ఇంకా అలా అయిందన మొత్తం ఫుల్గా ఎమ్మటే తినేసారు. ఒక 10 మినిట్స్ ఇంకా తినేసిన తర్వాత ఇంకా వస్తూ వస్తూ అన్నయ్య దారిలో బనానాస్ తీసుకున్నాడు. ఇంకా తలా ఒక బనానా తినేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాం మేము. అక్కడికే 3:30 ఆ టైం అయింది. ఇంకా బనగానపల్లి వెళ్ళేసరికి 4, 4:30.
4 అవుతుంది, అంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు. సరే అనేసి ఇంక వెళ్ళిపోదాం ఇంటికి అన్నారు. వెళ్ళిన తర్వాత మా అత్తమ్మ మళ్ళీ ఎప్పుడు వస్తామేమో పదా అనేసి ఇంకా అక్కడే నేలమఠం అని ఉంటుంది కదా, గరిమాంబ అచ్చమాంబ దేవాలయం అనేసి బనగానపల్లెలోనే ఎంట్రన్స్లోనే ఉంటుంది. ప్లస్ అలాగే రవ్వలకొండ కూడా బనగానపల్లె నుంచి ఒక 2 కిలోమీటర్స్ అంతే, ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదనమాట. ఇంకా అవి చూసుకొని వెళ్దాము, మళ్ళీ ఎప్పుడు వస్తామేమో, పిల్లలందరూ కలిశారు కదా మంచిగా ఉంటుంది అనేసి ఇంకా అందరం అయితే అక్కడికి బయలుదేరాము. ఇక్కడ ఫుడ్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని గరిమాంబ అచ్చమాంబ దేవాలయం, అదే చింత చెట్టుకి పాలు కారుతాయని చెప్తారు కదా, అక్కడికైతే వెళ్ళాము. ఆ బ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీతో ఎంతమంది ఇలా కలిసి అవుటింగ్కి వెళ్ళారు హాలిడేస్లో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. ఇంకా నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పచ్చు ఇదైతే కనుక. అంటే ఎప్పుడు ఇలా ఫుడ్ తీసుకొని బయటికి వెళ్ళి తిని అందరం కలిసి ఇలా వెళ్ళడం అనేది చాలా రేర్ అనమాట. నాకు తెలిసింది కానీ నేను ఎప్పుడూ ఇలా వెళ్ళలేదు అనమాట. ఫుడ్ అంటే ఎక్కడైనా పొలాలలో అలా తినడం చూశాను కానీ ఇలా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి ఫుడ్ తీసుకొని వెళ్ళి తినడము పిల్లలతో అందరు సరదాగా ఇలా అయితే ఎప్పుడూ జరగలేదు. ఇదే ఫస్ట్ టైం నాకు మా పిల్లలకి. సో చాలా మంచిగా అనిపించింది. నాకు కూడా బాగా అదొక ఎంజాయ్మెంట్ అనిపించింది అనమాట. ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి చాలా బాగుండింది. పిల్లలు అందరు బాగా ఎంజాయ్ చేశారు. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్ అయితే. నెక్స్ట్ బ్లాగ్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఎలా ఉంది ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరో బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. సో ఇంకా అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతవరకు bye bye, take care friends.